గణేష్ మండపాలని ఇంటింటికి కాకుండా వాడ వాడన ఈ గణేష్ మండపాలు నిర్వహించుకొని ఏ రకంగా అయితే హిందువులంతా జాగృతం కావాలో ఒక పథకం ప్రకారంగా ఆనాడు బాలగంగాధర్ తిలక్ గారు ఈ ఉత్సవాలను ప్రారంభించారు. వారిని ఆదర్శంగా తీసుకొని టైగర్ నరేంద్ర గారు, పుల్లారెడ్డి గారు, అనేకమైన పెద్దలు ఈనాడు వారిని వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు తీసుకెళ్తున్నారు. వారి మార్గదర్శనంలోనే ఇలా భాగ్యనగర్ గణేశ్ సంస్థ గత నలభై సంవత్సరాల నుంచి కూడా ఇంకా ఈ ఉత్సవాలను ముందుకు తీసుకెళ్తున్నాం. స్వాగతం సుస్వాగతం. పటేల్ యూత్ అసోసియేషన్ గణేష్ మండప నిర్వాహకులకు స్వాగతం సుస్వాగతం. భాగ్యనగర్ గణేశ్ సంస్థ మీకు స్వాగతం పలుకుతుంది. నాగోల్ కాలనీ వాళ్లకు భాగ్యనగర్ గణేశ్ సమితి స్వాగతం సుస్వాగతం. గణేష్ భక్తులారా, మనమందరం కూడా హిందువుల ఐక్యతని కాపాడాలంటే ఈ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నుంచి మేమెప్పుడు కూడా మీకు అందరూ కూడా ఈ గణేష్ పండుగ నిర్వాహకులలో అందుబాటులో ఉంటాం. మన సాంప్రదాయం మనం కాపాడాలి, మన హిందువులమంతా కూడా ఐక్యంగా ఉండాలి. అలాంటి సందర్భంలోనే మనం ఇంకా ఈ రాబోయే రోజుల్లో ఈ గణేష ఏదైతే ఉందో ఈ ఉత్సవాలను ఇంకా ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి అంతా యువత, ముఖ్యంగా యువతకు నేను ఒక్కటే పిలుపునిస్తున్నా, భాగ్యనగర్ గణేశోత్సవ సమితి మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుంది. ఈ ప్రభుత్వాన్ని కొట్లాడడానికి కూడా ఎంతవదు భాగ్యనగర్ గణేశోత్సవ సమితి. మీ అందరికి తెలుసు, మొన్నటికి మొన్న ఈ నెల రోజుల కింద కూడా ఈ ట్యాంక్ బండ్ నిమజ్జనం అయ్యే వరకు కూడా కొంతమంది దుష్ట శక్తులు ఈ హైకోర్టులో కేసులు వేసి మన హిందూ ఐక్యతని దెబ్బతీయాలని కుట్ర పడితే భాగ్యనగర్ గణేశోత్సవ సమితి ఈ ప్రభుత్వాన్ని ఎదిరించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ట్యాంక్ బండ్ నిమజ్జనం చేస్తామని పెద్ద ఎత్తున భాగ్యనగర్ పోరాడితే వెంటనే ప్రభుత్వం దిగొచ్చి అన్ని ఏర్పాట్లు కూడా ఈ ట్యాంక్ బండ్ వైపు చేసిందంటే ఒక భాగ్యనగర్ గణేశోత్సవ సమితి ఘనత చెందింది. ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అందరూ కూడా జై బోలో గణేష్ మహారాజ్.